నువ్వు ఒక్కడివి తృప్తి పడితే భగవంతుడు అక్కడ వనవాసంలో దుర్వాస మహర్షి ఎనభై వేల మంది శిష్యులతో వచ్చినప్పుడు నువ్వు నాకు ఇప్పుడే భోజనం పెట్టాలమ్మా అన్నప్పుడు భోజనం పెట్టకపోతే కోపించి ఏమి శపిస్తాడో అని ఆవిడ భయపడుతూ ఉంటే krishna పరమాత్మ వచ్చి ఏదో మిగిలిపోయి సందుల్లో ఉండేటువంటి ఒక చిన్న మెతుకు తీసుకుని నోట్లో వేసుకుంటూ బ్రహ్మార్పణం తృప్తోస్మి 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 అన్నాడు. అక్కడెక్కడో దూరంగా స్నానానికి వెళ్ళిన దుర్వాస మహర్షి ఆయన శిష్యులందరూ కూడా కడుపు ఉబ్బిపోయి నిండిపోయి ఇక మూడు రోజుల వరకు భోజనం అక్కర్లేదన్నారు వాళ్ళు. ఇది చూశాం కదా. అందుకనే ఎవరి దగ్గర అయితే అన్నదానం చేసే శక్తి లేదో అది తప్పు లేదు, ఉండకపోవచ్చు, అందరికీ ఆ శక్తి స్తోమత ఉండకపోవచ్చు కదా. లేని వాళ్ళు ఏం చేయాలంటే మన ముందు ఉంటుంది కదా ఆహారం, దాన్ని ముందుగా భక్తిగా మొక్కి ఈ ఆహారం భగవంతుడా నాకు ఇచ్చావు, దీన్ని నేను ఆహారంగా తీసుకుంటున్నాను, పంటికి తగలకుండా ముందు ఒక ఐదు మెతుకులు వేసుకోవాలి. పంటికి తగలకుండా, పంటికి తగిలితే ఎంగిలి అవుతుంది అని శాస్త్రం. నువ్వు నోట్లోనే వేసుకున్నావు కానీ పంటికి తగిలితే ఎంగిలి అవుతుంది అని శాస్త్రం. వేసుకుని మింగేసేయాలి. ఆ ఐదు వేసుకుని మింగేస్తూ ఏమనుకోవాలి అంటే, పంచభూతాత్మకంగా ఉండేటువంటి ఈ ప్రపంచంలో ఎవరెవరైతే ఆకలిగా ఉన్నారో వారికందరికీ కూడా నా లోపల ఉండే ఓ పరమాత్మ అన్నం దొరికేలాగా చెయ్యి అని ప్రార్థన చేసుకోవాలి. వీళ్ళకి ఎటువంటి ఫలం వస్తుంది అంటే శాస్త్రం చెప్పింది, వీళ్ళకి ఎటువంటి ఫలం వస్తుంది అని అంటే అంతమందికి అన్నదానం చేసిన ఫలం వీళ్ళకి వస్తుంది అని శాస్త్రం చెప్పింది. లేని వాళ్ళకి కూడా దారి చూపెట్టింది. అంత ముఖ్యం అన్నదానం, అంత అవసరం. అందుకనే లేని వాళ్ళు మరి వాళ్ళు ఎలా చేస్తారు? వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళకి ఒక పూట గడవటమే కష్టం, వాళ్ళు ఏం అన్నదానం చేస్తారు అంటే ఈ ప్రకారంగా ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఇది చేయాలి, అలాగే ఆ లేని వాళ్ళకి పెట్టాలి. రెండు, ఆ ప్రకారంగా నువ్వు తృప్తుడివైతే మొత్తం ప్రపంచమంతా కూడా తృప్తమవుతుంది. కాబట్టి నువ్వు సంతోషపడితే నేను సంతోషపడ్డా, నువ్వు తృప్తుడివైతే నేను తృప్తున్నయ్యా, కాబట్టి నాకు ఇప్పుడు భోజనాలు అక్కర్లేదు అన్నాడు. ఏ బావా అలా అనొద్దు, మా ఇంటికి వచ్చిన వాడికి భోజనం పెట్టకపోతే ఎట్లా? మళ్ళీ krishna మొదటికి, నేను నీ దగ్గర కూర్చుని నేనే స్వయంగా వడ్డిస్తా, నీతో పాటు మళ్ళీ తింటా అని ఆ krishna పరమాత్మ చేయి పట్టుకుని లాక్కొచ్చి భీముడిని కూర్చోబెట్టి ఆ భోజనం పెట్టాడు. భీముడు కూడా తృప్తిగా భోజనం చేశాడు. ఆ తర్వాత హాయిగా ఇద్దరు కూర్చున్నారు ఉయ్యాల్లో. ఆయన అడిగాడు, ఆయనకు ఉయ్యాల పట్టిందా అని భీముడికి అదొక అనుమానం.
అంతా శరీరానికి ఉయ్యాల, కూర్చోగానే కింద పడిపోతుంది ఆయన భీమసేనుడు. ఆయనకు ఒక శక్తి ఉండేది భీముడికి. ఆయనకుండే శక్తికి ఎక్కడైనా కాలు వేశాడనుకోండి, లోపలికి దిగబడిపోతుంది. అంత బలము, అంత శక్తి ఆయనకి. ఏనుగులు పదివేల ఏనుగుల శక్తి ఏది భీమసేనుడికి. మహాభారతం పదివేల ఏనుగులండి. ఏనుగు నడిచిపోతే పది రోజుల వరకు ఆ గుర్తు ఉంటుంది, ఆ పాదం గుర్తు. పదివేల ఏనుగుల శక్తితో భీముడేమైనా ఒకసారి కాలు వేస్తే ఏమైపోవాలి? భూమి లోపలికి వెళ్ళిపోవాలి. మరి అలా ఎందుకు కాలేదు అని ప్రశ్న వేశారు. ఎందుకు కాలేదంటే భీముడి దగ్గర ఒక శక్తి ఉంది. అది ఎంత లఘువైన వస్తువైనా సరే దానికన్నా లఘువైపోయి దాన్ని అధిష్ఠించగలిగిన శక్తి ఉంది. కాబట్టి ఆయన వాయుదేవుడు ఆంజనేయ స్వామి భీమసేనుడు. అది ఎంత లఘువైనదైనా సరే ఆయన ఒక బలూన్ మీద కూడా కూర్చోగలడు. మనం కూర్చుంటే టాప్ పగిలిపోతుంది, కానీ భీముడు కూర్చోగలడు, పగిలిపోకుండా కూర్చోగలడు. అదే మేరు పర్వతం కూడా తట్టుకోలేనంత శక్తితో కూడా కూర్చోగలడు భీమసేనుడు. అదే ఆయన శక్తి. ఒక్కసారి మనస్సులో అనుకున్నాడు అనుకోండి, ఏయ్ మేరు పర్వతం లోపలికి వెళ్ళిపోవాలని, వెళ్ళిపోతుంది. మనస్సులో అనుకున్నాడు అనుకోండి, ఈ బలూన్ పగలకూడదు, పగలదు. అది ఆయన శక్తి. చూసుకున్నారా మరి? అటువంటి ఆ భీమసేనుడితో krishna పరమాత్మ మాట్లాడుతూ, ఇంతకీ నీ రాకలోని ఆంతర్యం ఏమిటి అని అడిగాడు. ఎందుకు వచ్చావు? ఉన్నట్టుండి భీమసేనుడి దర్శనం కాదు కదా, ఉరకరారు మహాత్ములు అని అంటారు కదా, ఎందుకు వచ్చావయ్యా, ఏం సంగతి అంటే, దేవా నువ్వు లేని యజ్ఞము నిష్ఫలము. నువ్వు అప్పుడు ఆ రోజు వచ్చి సలహా చెప్పి వెళ్ళావు మా అన్నగారికి, కష్టపడుతూ ఉంటే ఎలా చేయాలి ఏమిటి కథ అంతా కూడా మాట్లాడి వెళ్ళావు. తర్వాత వ్యాసులు వారు వచ్చారు, సంభాషణ అంతా అయింది, చెప్పుకున్నాం కదా మనం. నువ్వు లేని యజ్ఞము నిష్ఫలం, అది ఫలాన్ని ఇవ్వదు. అంటే భగవత్ స్మరణ లేకుండా ఊరికే ఎక్కడో చూస్తూ ఏదో ఆలోచిస్తూ పూజలు చేయటం, ఏదో ఆలోచిస్తూ హోమాలు చేయటం, దీనివల్ల ప్రయోజనం లేదు అని భగవంతుడి మనస్సు నిండా నింపుకుని ఆయన స్మరణ చేస్తూ గుర్తు చేసుకుంటూ చేయాలి. అప్పుడే దానికి నామస్మరణకైనా కూడా ఫలం వస్తుంది. అలా నువ్వు లేకపోతే యాగము నిష్ఫలం, అది యాగమే కాదు. కాబట్టి నువ్వు యాగానికి దగ్గరగా ఉండాలి. నువ్వే యజ్ఞస్వరూపుడివి, నువ్వే యజ్ఞ ఫలప్రదాతవి. యజ్ఞానికి ఫలం వచ్చేది నీ వల్లనే, సాక్షాత్తు నారాయణుడివి, నువ్వు యాగానికి రావాలి. అందుకనే నిన్ను ఆహ్వానం చేయటం కోసమే మా అన్నగారు ఇక్కడికి నన్ను పంపించారు అని చెప్తే కృష్ణుడికి ఎంత సంతోషమో. ఎప్పుడెప్పుడు యుధిష్ఠిరుని చూస్తానా అని మనస్సులో అనుకుంటూ ఉంటాడట. మంచివాళ్ళు భక్తులు ఉంటే భక్తులు స్వామీజీ వారిని చూడాలి అనుకోవటం వేరే, స్వామీజీ వారు భక్తుల్ని చూడాలి అని ఎంత అనుకుంటూ ఉంటారో తెలుసా? అది తెలుసా?
స్వామీజీ మీరు రావాలి, మీరు రావట్లేదు అని అంటే రావాలి నాకు ఉంది, కానీ ఎక్కడా అంటూ ఉంటారు స్వామీజీ. అలా ఆ స్థానము మనం సంపాదించుకోవాలి. అలాగే యుధిష్ఠిరుడు krishna పరమాత్మ మనస్సులో అంత స్థానాన్ని సంపాదించుకున్నాడు కాబట్టి ఉప్పొంగిపోయాడు. ఆహా, ఆనందమైపోయింది. వెంటనే బయలుదేరదాం ఇప్పుడే, ఇంకేం ఆలోచించేదే లేదు అని చెప్పి అక్కడ ఉండే ఆ కృతవర్మని పిలిచాడు. కృతవర్మ అంటే యాదవుల్లో నాలుగు రకాలుగా ఉన్నారు, వాళ్ళలో భోజవంశము అనేది ఒకటి, దానికి ప్రధానుడు కృతవర్మ. ఆ కృతవర్మని పిలిచాడు. పిలిచి, నాయన మా తండ్రి గారైన వసుదేవుడు ఆయన, తర్వాత మా అన్నగారైన బలదేవుడు బలరాముడు, వీళ్ళిద్దరూ కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళు అక్కడికి రారు. ఇక తక్కిన వాళ్ళందరూ కూడా బయలుదేరాలి ఇప్పుడు. వీళ్ళిద్దరూ మాత్రం ఇక్కడ ఉండి రాజ్యాన్ని చూసుకుంటూ ఉంటారు. తక్కిన వాళ్ళమందరము కూడా యాగానికి వెళ్ళాలి. యత్రాహం తత్ర దారిద్ర్యం కథమేతద్భవేత్ క్షమం. ఇక మన ఊరికే అట్లా చేతులు ఊపుకుంటూ వెళ్తే లాభం లేదు. నా దగ్గర ఉండే సంపదంతా కూడా పట్టుకొచ్చేసేయండి డబ్బాలో వేసి. ఎందుకు అనంటే krishna పరమాత్మ చెప్తాడు, నేనెక్కడ ఉంటానో అక్కడ దారిద్ర్యం ఉండటానికి వీల్లేదు అంటాడు krishna పరమాత్మ. చూసి ఎత్రాహం తత్ర దారిద్ర్యం కథమేతద్ భవేత్ క్షమం. నేను వెళ్ళినా కూడా ఇంకా యుధిష్ఠిరుడు డబ్బుల కోసం ఎదురు చూసే పరిస్థితి ఉండకూడదు. కృష్ణుడు వచ్చాడు అంటే అది అష్టలక్ష్ములు కృష్ణుడితో పాటు వచ్చేవా? కృష్ణుడు వచ్చాడు అంటే సాక్షాత్ శ్రీమన్నారాయణుడు ఆయనే వచ్చి ఇంకా అయ్యో ఈ దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాడే అంటే ఎట్లా? కాబట్టి మొత్తం అందరము బయలుదేరాలి అని చెప్పి krishna పరమాత్మ అందరూ అన్ని రకాల వాళ్ళు, అక్కడ చిన్న పనులు పెద్ద పనులు అనేది లేకుండా.